దామరగిద్ద గ్రామంలో ఈ రోజు ఒక విషాదం చోటు చేసుకుంది. తెలుగు జంగయ్య కొడుకు రాంబాబు తన పెళ్లి నిమిత్తం అక్కలను ఇంటికి తోలుకురాగా తన అక్కలు తన ఇంట్లో పెళ్లి పనులు చేస్తూ ఉండగా తన ఇద్దరు అక్కల కూతుర్లు అయినటువంటి పామెన కావలి వెంకటేష్ భార్య జ్యోతి, కూతురు తస్మైశ్రీ, సీతారాంపూర్ వాస్తవ్యులైన మహేందర్ భార్య ఉమారాణి కూతురు స్మైలీ ఇంటి ముందు కారు ఉండడంతో ఆడుకున్నటకై కారులోకి వెళ్లారు. అద్దాలు హఠాత్తుగా లాక్ అవడంతో అక్కడికక్కడే కారులోనే ఊపిరాడక మరణించారు. ఈ దారుణం దామరగిద్ద గ్రామంలో చోటు చేసుకుంది.